Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ క్లే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలర్ మిక్స్ చేసేసుకుంటున్నాను. స్కిన్ కలర్ వచ్చేలాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ తీసుకొని ఆ పింక్ కలర్ కూడా క్లే మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత దాన్ని హెయిర్ లాగా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, దాన్ని ఆ హెడ్కి హెయిర్ లాగా పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఐస్ డ్రా చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తు ఇక్కడ బ్లాక్ కలర్ క్లే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా రోల్ చేసేసుకొని ఇక్కడ అతికించుకున్నాను. మనం ఐస్ ఏదైతే డ్రా చేసామో దాని మీద హెడ్ పైన జంప్ రింగ్ అటాచ్ చేసేసుకుంటున్నాను. గమ్ పెట్టి నీట్గా ఇలా హెడ్కి అటాచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ది థ్రెడ్ తీసుకొని ఇలా ఆపోజిట్లో ఆపోజిట్లో తీసేసుకొని రెండు కట్టుకున్నాను, అటు ఇటుగా కట్టేసుకొని. నెక్స్ట్ వచ్చేసి దీంతో సిల్వర్ కలర్ పూసలు తీసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఎక్కించుకుంటూ వస్తున్నాను. ఇలా టూ టూ ఎక్కించుకున్నాను. టూ థ్రెడ్స్కి సేమ్ అలా సపరేట్ సపరేట్గా ఇలా ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆ రెండింటిని ముడి వేసుకుంటూ వస్తున్నాను. మనం ఎలా అయితే నాట్ వేస్తామో సేమ్ అలాగే సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ మొత్తం వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేశాను. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి సిల్వర్ కలర్ పూసలు ఎక్కించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా లాస్ట్లో ఇలా నీట్గా చుట్టుకొని ముడి వేసుకున్నాను. నెక్స్ట్ ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం చేసిన రాఖీలన్నీ ప్యాక్ చేయడానికి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యారీ చేయడానికి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక పేపర్ తీసుకున్నాను. పేపర్ తీసుకొని ఎన్వలప్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని నీట్గా అతికించుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ నీట్గా ఒక చిన్న కోట్ రాసుకున్నాను. రోజ్ పెటల్స్ డ్రై ఉన్నాయి నా దగ్గర, అవి నీట్గా స్టిచ్ చేసేసుకొని అందులో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాఖీలు కూడా అందులో పెట్టేసుకున్నాను. చిన్న కీ చైన్ కూడా అందులో యాడ్ చేసేసాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి హ్యాపీ రక్షాబంధన్.